నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
శ్రీ చత్రపతి శివాజీ భక్త మండలి ఆరెకటిక సంఘం లెనిన్ నగర్ మురళీకృష్ణ కళానగర్ గణేష్ ఉత్సవ కమిటీ అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు లడ్డూ వేలంపాట, గణేష్ నిమజ్జనం, సోదర సోదరీమణులు గత 12 సంవత్సరాల నుంచి ఈ ఉత్సవ కమిటీ చాలా బ్రహ్మాండంగా చూడముచ్చటగా భజనలు, కీర్తనలు, మహిళల నృత్యాలతో ఆరేకటిక సోదరులు బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వినాయకుని భక్తులు, కాలనీవాసులు, పిల్లలు, పెద్దలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ అన్నదానానికి వచ్చిన భక్తులు మధ్యాహ్నం 4 గంటలకు ఆరెకటిక సోదరులు. మంచిగా పెట్టరు సాంబార్ గిట్లా. ఆరెకటిక అధ్యక్షుడు శంకర్ గారు అన్నదానం చేస్తున్న సందర్భంలో ఇక్కడ బన్సిలాల్ గారు, ఇక్కడ మన గుండు పవన్ యువజన నాయకుడు ఆరెకటిక సంఘానికి. ఇగో ఆయన కోశాధికారి, ఆ రిబ్బన్ నెత్తి కట్టుకుని ఆయన వెంకటేష్ అంటారు ఆయన. ఆయన పాపం అన్నం కలిపి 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 అలసిపోయాడు, ఇప్పుడు నమస్తే పెడుతుండు. ఇది మురళీకృష్ణ కళానగర్, మీర్పేట కార్పొరేషన్ 13వ వార్డు. చాలా సందడిగా అందరికీ సంతోషంగా అన్నదానం చేయడం జరిగింది. జరా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు మేడం. ఈమె భాగ్యలక్ష్మి, ఈమెకు 2 ఇళ్ళు ఉన్నాయి ఈడ. ఇక ఈమె ఇస్తరాకులు అన్నదానం చేస్తుంది ఇక్కడ. అది చూడు, మేకప్ వేసుకురాలే, లేకపోతే ఇంకా మంచిగా ఉంది. ఇస్తరాకులు అందిస్తుంది ఆమె కార్యక్రమంలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈయన ఆరెకటిక సోదరుడు, పోయిన సంవత్సరం లడ్డు కొన్నాడు, మళ్ళీ ఇప్పుడు కూడా కొంటాడా ఏందో ఈయన మాటలు అడిగి తెలుసుకుందాం. కొంటావా సార్ ఈసారి లడ్డు? ట్రై చేస్తాడంట. వీళ్ళు అన్నం తినరో తినలేదు, ఇక షటర్ పక్కన కూర్చుండు ఈయన పరిశాలు. ఇక ఆడు తింటుండు. మొత్తం భీష్ములు లేకుంటాడు. ఈయన ఆరెకటిక సోదరుడే, అన్నం తిన్నాడు. ఇగో అక్కడ చూస్తుండు. తిన్నావా? భోజనం చేసినావా? భోజనం చేసిండు, పోతుండు. ఆరెకటిక యువజనులు ఇల్లు. ఇక వీళ్ళు అన్నం తింటారు, ఆ ముఖం దాచుకున్నది కూడా సప్న. ఇక ఆమె తలకాయ కిందకేసుకుంది. ఇక ఆయన పని పెట్టుకొని సెల్లు చూసుకుంటూ కూర్చుండు. ఇక పోరలు చూడు, అంత చోట చోట పిల్లలు. ఈమె ఆరెకటిక సోదరి శంకర్ గారి కుమార్తె, ఈమె లెక్చరరు. వీళ్ళకు 2 కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళంతా అక్కడ తింటే బాగుండదని ఇక్కడ మంచిగా కూర్చొని తింటుంది ఇక్కడ. ఇక ఈమె నీళ్ళు తాగుతుంది. ఈమె కూడా ఆరెకటిక సోదరే. ఇక ఈమె ఇంటి కోడలు, ఇస్తరాకులు పనిచేస్తుంది. ఈమె పోయినసారి లడ్డు కొనుక్కున్న వాళ్ళ వదినే ముసి ముసి నవ్వులు నవ్వుతుంది. ఈయన ఆరెకటిక అధ్యక్షుడు. ఇక్కడ ఛత్రపతి శివాజీ సంఘం మొత్తం వాళ్ళ ఇంటికానే ఉంటుంది. ఇక ఈమె లాస్ట్ ఇయర్లో లడ్డు కొనుక్కున్న వాళ్ళ కూతురు. ఇక వీళ్ళంతా మన ఆరెకటిక సోదరి సోదరి మళ్ళీ అన్నం వడ్డించి వడ్డించి అలసిపోయినట్టుంది. ఇప్పుడు 4 అవుతుంది. ఈమె చిత్ర ఇక బాగా ఇక్కడ భజన చేస్తుంది, వంట వడ్డిస్తుంది. ఇంకా తిన్నదో తినలేదో పాపం.
ఓ పిల్ల, వాటర్ బాటిల్ ఇక్కడ ఇయ్య.
ఈమె కాళ్ళు ఊపుతాయో మరి కుర్చీ మీద కూర్చోబెట్టింది ఈ హరిబాయ్. ఇక ఆరు తలకాయ కిందకేసుకొని తింటుంది, వాళ్ళని చూడగల పెట్టగల. ఇక ఈయన చూడు, ఈయన గణేశుని భక్తుడు. ఇలా డ్యూటీకి డుమ్మ కొట్టిండు, అన్నదానంలో పాల్గొన్నాడు. ఇక ఈ మనవరాలు ఎత్తుకొని వస్తుంది. అన్నం పొద్దుగాలు చేస్తే ఇప్పుడు ఆ ఇద్దరు మనవల్ని ఎత్తుకొని ఇప్పుడు వచ్చింది ఇక అన్నం తినడానికి. ఇక చూడు, ఇద్దరు మనవలా మనవరాలమ్మా? ఇద్దరు ఆడవాళ్ళ మొగోళ్ళ? ఒక మగ ఆయన అంటే ఒక ఆడాయన. ఈయన కూడా భక్తుడే. చలి పెట్టకున్నా కానీ షట్టర్ వేసుకొని తిరుగుతాడు ఎప్పుడు. పాపం కష్టపడుతున్న ఆరెకటిక మహిళ.
కథం ఇక కంటిన్యూ అన్న.
జై బోలో విఘ్నేశ్వర భగవానికి. శ్రీ చత్రపతి శివాజీ ఆరెకటిక సంఘం లెనిన్ నగర్ మీర్పేట్ ఆరెకటిక సంఘం ఆరెకటిక సంఘం ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాల నుంచి అతి అతి వైభవంగా జరపబడుతుంది. మరి ఇక్కడ ఉన్న బాయమ్మలు దాదలు కూడా మేమంటే మేమంటూ పోటీ పడుతూ మాట్లాడినా.
మేము గత ఎన్ఎస్సి టీవీలకు నమస్కారం, ఆరెకటిక సభ్యులకు నమస్కారం. ఇక్కడ గత సంవత్సరాల నుంచి మేము గణేష్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అవుతాయి, లడ్డు ఇట్లా వేలన అవుతుంది. గత 3-4 ఏళ్ళ నుంచి మేము తీసుకుంటాము. ఇక్కడ మంచిగానే ఉంటుంది. అందరు ఇప్పుడు దాదాలు పోయినసారి సీదా తీసుకున్నాడు. ఇంకా మాట్లాడు.
ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు నమస్కారములు. నా పేరు మల్లకేటి బాలరాజ్. మా దాదాలందరికీ నమస్కారములు. మేము 12 ఏళ్ళ నుంచి ఇక్కడ గణేష్ మండపాన్ని నిర్వహిస్తున్నాము. అంచెలంచెలు ఎదుగు డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము. 10 సంవత్సరాలు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. లడ్డు తీసుకుని అందరూ డెవలప్ అయినారు. అందరూ నేను కూడా ఉన్నాను. కావున వాళ్ళందరికీ మా తరఫున శుభాభినందనలు. Thank.
NSTV సభ్యులందరికీ నమస్కారం. మన ఆరెకటిక సోదరులందరికీ రామ్ రామ్ దాదా. ఛత్రపతి శివాజీ భక్త మండలి ఆరెకటిక సంఘం లెనిన్ నగర్ గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడ వైభవపేతంగా మనం గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇక్కడ నిర్వహిస్తున్నంతసేపు కూడా మన దాదాలు మినిమం ఇక్కడ 200 కుటుంబాలు ఉంటాయి. మన ఈ 200 కుటుంబాలు కూడా ఈ 9 రోజులు నేనంటే నేను పోటీపడి అతి ఉత్సాహంగా పాల్గొంటారు. విగ్రహదాత, లడ్డూదాత, మండపము ఇట్లా ఒక్కొక్కరు ఒక పని పంచుకొని ఎవరికి భారం కాకుండా ఎవరిపై భారం వేయకుండా మన వాళ్ళంతా పని పంచుకుంటారు. కాబట్టి అతి వైభవంగా నిర్వహిస్తున్నాం. ఇది ఆదర్శంగా తీసుకోవాలనుకుంటున్నాం. మరి ఇదే ఎన్ఎస్టీవీ సముఖంగా ఏం చేస్తున్నట్టే ఇక్కడ మనకు ఆరెకటిక భవన్ లేదు. ఆ భవనం కోసం ఎన్నోసార్లు తిరగడం జరిగింది. ఆ కోరిక నెరవేరాలని భగవంతుని కోరుకుంటున్నాను.
జై గణేష్ మహారాజ్, జై ఆరెకటిక, జై జై
జై ఆరెకటిక, జై జై ఆరెకటిక,
ఎన్ఎస్టీవీకి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు మల్లకేడి బాల బన్సీలాల్. ఇలా మా గత ఎన్నో సంవత్సరాన్ని వైభవంగా గణేష్ మండపం నిర్మించి ఇలా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఇలాగనే మాకు లడ్డు వేలం కూడా చాలా అద్భుతంగా పలుకుతున్నది. సంవత్సరానికి ఒకసారి లక్షల్లో ఉన్నారు. అదే అలాగే లడ్డు తీసుకున్న వాళ్ళు ఎంతో ఎంతో మంచిగా అయ్యారు, ఎంతో మంచిగా ఉంటారు. జై ఆరెకటిక, జై జై ఆరెకటిక,
జై ఆరెకటిక, జై
సభలు కొట్టరి.
జై జై ఆరెకట్క.
జై ఆరెకటిక.
సంఘం ఛత్రపతి శివాజీ. నా పేరు మల్లెకేడి రాణిబాయి. మేము 12 సంవత్సరాల సంధి మా ఆరెకటిక సోదరులము గణేష్ ఉత్సవం చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అందరము మరి రోజు రోజుకు మరి అభివృద్ధి చెందుతున్నది. అన్నదానం చేస్తాము ఘనంగా. దేవుని అభిషేకం, దేవుని గణేషుని ఊరేగింపు చేసి పూజా కార్యక్రమాలు చేసి భజనలు చేస్తున్నాము. రోజు రోజుకు దినదినం అభివృద్ధి చెందుతుంది. మా ఆరెకటిక సోదరులు అందరూ చాలా మంచిగా చేసుకుంటున్నాం.
మేము అన్నదానం చేస్తాం.
చప్పట్లు కొట్టరి.
హరిబాయి, ప్రసన్న,
చిట్టమ్మబాయి,
బబితాబాయి.
ఒరిజినల్ పేరు ఏం పేరు?
నా పేరు శ్రీలత. ఇక్కడ మహిళా
శివాజీ యూత్ అసోసియేషన్ శ్రీ మల్లకేడి ఆరెకటిక సంఘం ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. అలాగే శ్రీలతాబాయి, చిట్టమ్మబాయి అలా మాకు కూరగాయల దానం చేసింది. అలాగే బియ్యం.
నా పేరు సహస్ర. నేను ఇక్కడ, మాది అమన్గల్. నేను ఇక్కడ మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాను గణేష్ పండుగ కోసం. ఇప్పుడు నేను ఒక పాట పాడతాను.
నారద ఉవాచ. ప్రణమ్యం శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం.
చప్పట్లు కొట్టు.
భక్తాः స్మరే నిత్యం ఆయేషామార్గసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభు. విద్యార్థే లభతే విద్యా ధనార్థే లభతే ధనం పుత్రార్థే లభతే పుత్రా మోక్షార్థే లభతే గతిం. జపే జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. మోదకం సదా విముక్తిదాయకం కళాధరావతంసకం వినాశిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశి దేవదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం.
చప్పట్లు కొట్టరి.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. న తే కరాతిభీకరం న
జై కొట్టరి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి, ఆరెకటిక సంఘానికి.